హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు మన వీడియోలో హెల్దీ అండ్ టేస్టీ కమ్మనైన chinta chiguru pappu. ఈ chinta chiguru pappu అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు కదా. ఇది టేస్ట్తో పాటు హెల్దీ కూడా. విటమిన్ సి అనేది ఈ చింత చిగురులో ఎక్కువగా ఉంటుంది. సో లేట్ చేయకుండా ఈ కమ్మనైన చింత చిగురు పప్పుని ఈజీ అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఇక్కడ చింత చిగురిని కాడలు లేకుండా మొత్తం క్లీన్ చేసేసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి ఒక కప్పు వరకు కందిపప్పును తీసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం దోరగా వేయించుకోవాలి. ఈ పప్పుని డైరెక్ట్గా కాకుండా ఇలా వేయించి పప్పు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే వేయించమన్నాను కదా అని మాడిపోయేలా వేయించకుండా లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం దోరగా వేయించండి. ఇలా కందిపప్పును వేయించుకున్నాక ఒక గిన్నెలోకి తీసుకోండి. పప్పును ఉడికించుకోవడానికి నేను ఇక్కడ కుక్కర్ గిన్నెను యూజ్ చేస్తున్నాను. సేమ్ ప్రాసెస్లో మీరు గిన్నెలో చేసుకోండి. ఇలా వేయించుకున్న పప్పులోకి నీళ్ళను పోసి శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసుకొని మళ్ళీ ఇందులోకి ఒక రెండు గ్లాసుల వరకు నీళ్ళని తీసుకోండి. ఒక టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక పది పచ్చిమిరపకాయలు వేసుకొని, చింత చిగురు పులుపుగా ఉంటుంది కాబట్టి జస్ట్ ఒక టమాటాని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ పప్పు గిన్నెను పెట్టేసుకొని ఈ పప్పును మెత్తగా అయ్యే వరకు ఫ్లేమ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. ఈ పప్పును మనం చింత చిగురుతో చేస్తున్నాం కాబట్టి ఇలా ఉడికించుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. జస్ట్ పప్పును ఉడికించుకోవడానికి నేను కుక్కర్ గిన్నెను యూజ్ చేస్తున్నాను. ఇది విజిల్ పెట్టకుండా నార్మల్గా ఉడికించుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పప్పును ఉడికించుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ పప్పుని ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందు క్లీన్ చేసి పెట్టుకున్న చింత చిగురుని వేసుకోవాలి. ఈ చింత చిగురిని ఫస్టే వేస్తే పప్పు ఉడకదు, ఎందుకంటే చింత చిగురు పులుపుగా ఉంటుంది కాబట్టి పప్పుని మెత్తగా ఉడికించుకున్న తర్వాతనే చింత చిగురు వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ సాల్ట్ వేసి ఇదంతా కలుపుకోవాలి. మనం పచ్చిమిర్చి వేసాం కదా అనేసి కారం ఎందుకు అనుకోకండి, కారం కూడా కొద్దిగా వేయండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అంటే పులుపు తగ్గట్టు కారం వేసుకోండి, నేను వేసాను కదా అనేసి వేయకండి. ఒకసారి పులుపు చెక్ చేసుకున్న తర్వాతనే సరిపోయిందో లేదో చూసి వేసుకోండి. చింత చిగురు వేశాక ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోండి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పప్పు గుత్తితో ఇలా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. పప్పుని ఇలా మెత్తగా మ్యాష్ చేసుకున్నాక ఇప్పుడు ఈ పప్పును పక్కన పెట్టేసి పప్పులోకి పోపు చేయడానికి ఒక గిన్నెను తీసుకొని ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అన్నీ కలిపి వేసుకొని కొంచెం వేయించుకోండి. ఈ దినుసులు కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండు ఎండుమిరపకాయల్ని ఇలా తుంచి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ వెల్లుల్లి కొంచెం వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా కట్ చేసి వేసుకొని ఈ ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి.
ఈ ఉల్లిపాయని పప్పులో ఉడికించుకొని చేసుకునే దానికంటే కూడా ఇలా ఆయిల్లో వేయించుకొని చేసుకుంటే పప్పు టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఆనియన్ ఇలా వేగిన తర్వాత ఇందులోకి రెండు రెమ్మల వరకు కరివేపాకును వేసి కొంచెం వేయించుకోండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేగిన తర్వాత మనం ముందు ఉడికించి పెట్టుకున్న పప్పు మొత్తాన్ని వేసేసి ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నీళ్ళను పోసి ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మనం పోపు వేసిన తర్వాత పప్పును ఉడికించుకుంటే ఈ పోపు ఫ్లేవర్ అంతా పప్పుకు పట్టేసి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దించేసుకోవడమే. ఈ చింత చిగురు పప్పుని ప్రిపేర్ చేయడం చాలా ఈజీ, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. ఇది చింత చిగురు పప్పుని వేడి వేడి రైస్లో కొంచెం నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కమ్మనైన చింత చిగురు పప్పుని ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో ఒక చిన్న కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.